సైదాబాద్ హనుమాన్ ఆలయ ఆవరణలో కార్పొరేటర్ కొత్తకాపు అరుణ రవీందర్ రెడ్డి ఆధ్వర్యంలో బతుకమ్మ సంబరాలను ఘనంగా నిర్వహించారు. కార్పొరేటర్ దంపతులు మహిళలతో కలిసి బతుకమ్మ ఆడారు. మన పండుగ మన సంస్కృతి మన సాంప్రదాయానికి ప్రతీక, ఆడపడుచుల ఔన్నత్యానికి సూచికని కార్పొరేటర్ అరుణారెడ్డి తెలిపారు. బతుకమ్మ సంబరాలపై మరింత సమాచారం మా ప్రతినిధి సుప్రియ అందిస్తారు.
తెలంగాణలో బతుకమ్మ పండుగ అంటే ఎంతో ప్రసిద్ధి అందరికీ తెలుసు. అసలు బతుకమ్మ పండుగ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు తొమ్మిది రోజులు బతుకమ్మ పండుగని ఎంతో ఉత్సాహంగా చేస్తూ ఉంటారు. అయితే కొన్ని ఈవెంట్స్ కూడా చేస్తుంటారు బతుకమ్మకి సంబంధించి. అయితే బతుకమ్మ పండుగ అందరూ దేవుణ్ణి బత్ పువ్వులతో పూజిస్తారు, కానీ బతుకమ్మని మాత్రము ఆ పూలతోనే చేస్తుంటారని కూడా మనం చెప్పాలి. అయితే ప్రజెంట్ నేనైతే సైదాబాద్ దగ్గర ఉన్నాను. సో సైదాబాద్ దగ్గర చూసుకున్నట్టయితే ఈ రోజు అయితే బతుకమ్మకి సంబంధించిన ఈవెంట్ జరుగుతుంది. అయితే మనతో కొంతమంది ఆడపడుచులు కూడా ఉన్నారు. వాళ్ళు ఎంతో సాంప్రదాయంగా ఇక్కడ ఒకసారి మనం విజువల్స్ లో చూసుకున్నట్టయితే బతుకమ్మని కూడా ఆ ఎంత ఎంత హైట్ లో వీళ్ళు బతుకమ్మని రకరకాల పువ్వులతో, తీరొక పువ్వులతో, ఆకులతో ఇక్కడ తయారు చేశారు. అయితే బతుకమ్మని మాత్రం అందరం పువ్వులు యూజ్ చేసేది మనం పండుగ దేవుళ్ళని పూజించడానికి, కానీ ఇక్కడ మాత్రం బతుకమ్మ సమయంలో అయితే మనం బతుకమ్మని చేయడానికి పువ్వులను యూజ్ చేస్తామని చెప్పాలి. తర్వాత తొమ్మిది రోజులు బతుకమ్మని చేసిన తర్వాత ఆ ఆడపడుచులు చెరువులో వేస్తుంటారు. అయితే ఈ తొమ్మిది రోజులు అయితే ఆడపడుచులు ఎంతో పద్ధతిగా కానీ బతుకమ్మని తొమ్మిది రోజులు పండుగను చేసుకుంటారు. అంటే నవరాత్రులలో రోజు దుర్గమ్మ పూజ అయిన సమయంలో ఈ బతుకమ్మని చేస్తూ ఉంటారు. అయితే ఊర్లలో చూసుకున్నట్టయితే చెరువు కట్టల దగ్గరికి పోయి వాళ్ళు బతుకమ్మ పండుగను కూడా చేస్తూ ఉంటారు. సో మరి ఇంకా ఇక్కడ విజువల్స్ లో చూసుకున్నట్టయితే ఇక్కడ స్వయంగా బతుకమ్మని వచ్చి కూర్చున్నట్టు ఇక్కడ బతుకమ్మని తయారు చేశారని చెప్పాలి. ఇక్కడ మనం ఇక్కడ చూసుకున్నట్టయితే ఆ బతుకమ్మ రూపంలో అయితే పువ్వులు మామిడాకులతో అయితే ఇక్కడ తయారు చేశారు, తీరొక పువ్వులతో. సో ప్రజెంట్ మనతోనైతే ఇక్కడ ప్రజెంట్ ఇక్కడ మనతో అయితే ఇక్కడ కార్పొరేటర్ ఉన్నారు. సో వాళ్ళతో కూడా మాట్లాడిద్దాం. అంటే ఈ ఇయర్ వీళ్ళు అసలు ఈవెంట్ ఎలా అరేంజ్ చేశారు అండ్ ఇక్కడ ఆడపడుచులు అసలు ఎంతమంది వరకు వచ్చి ఈ బతుకమ్మలో అసలు పార్టిసిపేట్ చేశారో తెలుసుకుందాం.
గత ఐదు సంవత్సరాలు ఈ సంవత్సరం ఆరో సంవత్సరం అండి. ప్రతిసారి మేము ఇక్కడ రంగారంగ వైభవంగా ఈ బతుకమ్మ పండుగ చేస్తూ ఉంటాము. మేము మొత్తం మా సైదాబాద్ డివిజన్లో అందరూ ఎవరి ఇంట్లో దగ్గర వాడ వాడలో బతుకమ్మలు ఆడుతూ ఉంటారు ప్రతిరోజు. అయితే అందరినీ కలుపుకొని భిన్నత్వంలో ఏకత్వంగా అందరూ ఒకే దగ్గర సామూహికంగా బతుకమ్మ ఆడాలనే ఉద్దేశంతో మేము మాతా మైదానంలో ఈ బతుకమ్మ పండుగ గత ఆరు సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్నాము. ఇక్కడ మా బస్తీ వాసులందరూ ఎంతో ఆనందంగా ఎంతో సంతోషంగా నాలుగు రోజుల నుంచి వాళ్ళు సొంతగా ప్రాక్టీస్ చేసుకొని ప్రతి ఒక్కరు వచ్చి బతుకమ్మ ఆడడం జరుగుతుంది. ఈ బతుకమ్మ ముఖ్య ఉద్దేశం ఏంటంటే భిన్నత్వంలో ఏకత్వంగా, అంటే ఇక్కడ కులాలకు మతాలకు పార్టీలకు అన్నిటికీ అతీతంగా అందరూ కలిసి చాలా సంతోషంగా ఈ బతుకమ్మ పండుగను మేము నిర్వహిస్తాము. ఇక్కడ ఉన్న ఆడపడుచులందరూ అందరికీ ఆ, ద- బతుకమ్మ యొక్క దేవి నవరాత్రి శుభ- శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఎస్, మీరు చెప్పండి, ఇంతమంది ఆడపడుచులు వచ్చి ఇక్కడ బతుకమ్మ ఆడుతుంటే మీకు ఎలా అనిపిస్తుంది?
ఇక్కడ ఈ ప్రాంగణంలో గత కొన్ని సంవత్సరాల నుంచి మేము ఈ బతుకమ్మ ఈవెంట్ను మేము నిర్వహిస్తున్నాము. ప్రతి ఒక్క ఇంటి నుంచి, ప్రతి ఒక్క ఆడపడుచు నుంచి, ప్రతి ఒక్క మహిళ కూడా ఇక్కడికి వచ్చి ఈ బతుకమ్మ యొక్క సంబరాలను వారు చాలా సంతోషంగా, ఎంతో సంతోషంగా వాళ్ళ సంబరాలను జరుపుకుంటారు. మనకు తెలుసు, మన తెలంగాణలో మనకు ఈ బతుకమ్మ సంబరాలు ఎటువంటి ప్రాముఖ్యత ఉందో మనందరికీ తెలుసు. తెల్ బతుకమ్మ అంటేనే ఒక ఆడపడుచుకు ఇచ్చేటటువంటి ఒక మర్యాద. మామూలుగా అయితే మనము భగవంతుణ్ణి పూలతోని మనం పూజిస్తాం, కానీ పూలనే పూజించే పండుగ ఈ బతుకమ్మ పండుగ. కాబట్టి ఈ శరన్నవరాత్రులలో, దేవి నవరాత్రులలో మనము ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చేది మన తెలంగాణ పండుగ అయినటువంటి బతుకమ్మకు. బతుకమ్మ అంటే ఎంగిలి పూల బతుకమ్మ నుంచి సద్దుల బతుకమ్మ దాకా కూడా దాదాపు ఎనిమిది రోజులు ప్రతి ఒక్క రోజు ఒక బతుకమ్మ లాగా అలంకరణ చేసుకొని ప్రతిరోజు ఒక్కొక్క నైవేద్యము ఆమెకు సమర్పించి ఈ సంబరాలను జరుపుకుంటాము. అందులో మేము ఆటపాటలతోని మేమందరం కూడా సంతోషంగా ఈ తొమ్మిది రోజులు మేమందరం మహిళలు, మేము బస్తీలో వాళ్ళందరం కూడా కలిసి ఈ సంబరాలను మేము జరుపుకుంటాము.
సో ఇక్కడ చూసుకున్నట్టయితే ఇంకా మన దగ్గర అయితే చాలా మంది మహిళలు ఉన్నారు. అంటే ఈ అసలు బతుకమ్మ ఆడ ఆడుతున్నాం అంటే మనం ఎవరో తెలియని తెలియని మహిళలతో కూడా మనం బతుకమ్మ ఆడుతూ ఉంటాము. బతుకమ్మని చూడగానే మనకు అదొక ఎమోషన్ అని చెప్పాలి తెలంగాణ వాళ్ళకి అయితే. సో ఇక్కడ ఉన్న మహిళలని కూడా ఒకసారి మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాము. అంటే వాళ్ళు ఎలా వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు అసలు ఇక్కడ బతుకమ్మ ఆడుతున్నందుకైతే. సో ఎలా అనిపిస్తుంది అండి మీకు ఇక్కడ బతుకమ్మ ఇంతమంది ఆడపడుచుల మధ్యలో వచ్చి మీరు ఆడడము, ఇదంతా చూడడం, చిన్న పిల్లల నుంచి పెద్ద వాళ్ళకి ప్రతి ఒక్కరు వచ్చి ఇక్కడ ఎంజాయ్ చేస్తారు?
నా పేరు డాక్టర్ శిల్పారెడ్డి, తెలంగాణ స్టేట్ మహిళా మోర్చా ప్రెసిడెంట్ని. ఈరోజు అక్క పిలుపు, I mean కోరిక మేరకు నేను ఇక్కడ రావడం జరిగింది. కానీ ఇక్కడ వచ్చిన తర్వాత ఇంతమంది లేడీస్ ఉంటారని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. బట్ అంటే ఆఫ్టర్ ప్రజలందరూ ఇక్కడ ఉన్న మహిళలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, అలాగే ఆ గౌరవం గౌరమ్మ అందరి జీవితాల్ని ఆనందంతో నింపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ బతుకమ్మ పండుగ మరియు నవరాత్రుల శుభాకాంక్షలు.
నా పేరు మంజుల, భాగ్యనగర్ జిల్లా అధ్యక్షురాలిని. ఈ మాకు ఇక్కడ పండగ అంటే అరుణక్క కార్పొరేటర్ అయ్యాక ఫస్ట్ టైం ఇక్కడ బస్తీలో అందరూ వచ్చేవాళ్ళు అనుకుంటా. చాలా అవ్వకముందు ఒకసారి వచ్చాం మేము. తర్వాత కార్పొరేటర్ అయ్యాక మా డివిజ డివిజన్లో ప్రతి బస్తీల నుంచి అనమాట వచ్చి ఇంకా అధిక సంఖ్యలో పదకొండు పన్నెండు అయినా కానీ చాలా అధిక సంఖ్యలో అందరు మహిళలు ప్రతి ఇంటి నుంచి వస్తూ పెద్ద సంఖ్యలో అన్ని డివిజన్ల కంటే పెద్దగా ఇక్కడ జరుపుకోవడం జరుగుతుంది. అరుణక్క గారి ఆధ్వర్యంలో ఇది చాలా బాగుంటుంది. మాకందరికీ చాలా ఆనందంగా ఉంది ఈ పండగ ఇక్కడ సెలబ్రేట్ చేసుకోవడం. జై హింద్.
సో ఇక్కడికి ఇక్కడ మనకి మహిళలు కూడా చెప్తున్నారు, ఇక్కడ వచ్చి బతుకమ్మ సెలబ్రేట్ చేసుకోవడం మాత్రం వాళ్ళకి చాలా సంతోషంగా ఉందని చెప్తున్నారు. అయితే ఇక్కడ ఇందాక కూడా మనం విజువల్స్ లో చూసుకున్నట్టయితే ఆ, చిన్న పిల్లల నుంచి పెద్ద వాళ్ళ వరకు ప్రతి ఒక్కరు ఎంతో హుషారుగా హుషారుగా అయితే ఇక్కడ బతుకమ్మ సెలబ్రేట్ చేసుకుంటున్నారు. అయితే బతుకమ్మకి మాత్రం ముఖ్యంగా ఆ, మమ్మల్ని చల్లగా చూడమ్మా అని చెప్పి కూడా అంటూ ఉంటారు బతుకమ్మని. సో పువ్వులతో మాత్రం బతుకమ్మ ఆడడంతో అయితే ఎంతో మంది ఇక్కడ ఉత్సాహంగా కనిపిస్తున్నారు. కెమెరామెన్ శ్రీకాంత్, సుప్రియ, hmtv, Hyderabad.